నర్మదా ప్రేమలకు అడ్డంగా దొరికిపోయారు భాగ్యం దంపతులు. మా ఇంటి అడ్రస్ ఎలా కనుక్కున్నారు, ఎవరికి తెలియకుండా వచ్చేసాం కదా అని చెప్తున్నా కూడా ఇలా కనుక్కున్నామని ఫోన్లో వాళ్ళ గురించి ఒక వీడియోనైతే చూపిస్తారు. ఆ వీడియో చూసి వీళ్ళు షాక్ అయిపోతారు. మీ గురించి ఇప్పుడే మా మామయ్య ముందు అసలు నిజం బయట పెడతాను అంటూ నర్మదా ప్రేమ చాలా కోపంగా రామరాజు ఇంటికి వెళ్తారనమాట. వెళ్ళేసరికి వేదవతిను అలాగే రామరాజు ఇద్దరు చాలా సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ టీ తాగుతూ ఉంటారు. అయితే ఈ నర్మదా ప్రేమలు ఏం చేస్తారు అంటే వీళ్ళ దగ్గర మీ గురించి అసలు విషయం చెప్పేస్తాను అని వెళ్తారా, కానీ వాళ్ళిద్దరూ అంత సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటే చాలా రోజుల తర్వాత చూస్తారనమాట. ఎప్పుడు వేదవతి రామరాజు అన్న మాటలకు కొంచెం బాధపడుతూ ఉంటుంది. ఏదో ఒకటి గొడవ జరుగుతూ ఉంటుంది కదా ఈ శ్రీవల్లి వల్ల. అటువంటిది వీళ్ళిద్దరు చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉండేసరికి ఇక శ్రీవల్లి కుటుంబం గురించి నిజం చెప్పాలా వద్దా అన్నట్టు అనుకొని అసలు విషయం చెప్పకుండా ఇంకేదో చెప్తారనమాట. అయితే ఈ శ్రీవల్లి ఏమనుకుంటుంది, మా అమ్మా నాన్నల గురించి నిజం తెలిసిపోయింది, వీళ్ళు చెప్పేస్తారు, ఇప్పుడు నా బండారం అంతా బయటపడిపోయింది, మేము మోసం చేసి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిపోతుంది, నన్ను ఇంట్లోంచి గెంటేస్తారు, నేను మరలా అక్కడికే వెళ్ళి ఉండాలి, ఇప్పుడు ఏం చేయాలి ఏంటి అని అయితే అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది. కానీ రామరాజు విషయం తెలిసిన అంటే ఈ విషయం కాకుండా వేరే విషయం చెప్తారు వాళ్ళు. చాలా కంగారుగా అంటే కోపంతో బయటకు వెళ్ళడం అయితే శ్రీవల్లి చూస్తుంది. మరి నర్మదా ప్రేమలు అయితే ఖచ్చితంగా చెప్పరు, ఎందుకంటే ఒక ఆడపిల్ల కాపురం కదా, అసలు విషయం కానీ తెలిస్తే ఇక చందు బావ శ్రీవల్లిని జీవితంలో క్షమించడం అయితే అర్థం చేసుకొని ఒక ఆడపిల్ల జీవితం కదా అన్నట్టు అనుకొని విషయం చెప్పకుండా ఉంటారేమో అనేది కమింగ్ ఎపిసోడ్లో ఏమైనా చూద్దాం.